యోహానుసువార్త
యోహాను సువార్త
6వ అధ్యాయము
10వ అధ్యాయము
41వ వచనం నుండి
41వ వచనం నుండి
50వ వచనము వరకు.
50వ వచనం వరకు.
కాబట్టి నేను
కాబట్టి నేను
పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమని
పరలోకము నుండి దిగి వచ్చిన
ఆయన చెప్పినందున యూదులు ఆయనను గూర్చి సనుగుకొనుచు,
ఆయన చెప్పినందున యూదులు ఆయన గూర్చి సనుగుకొనుచు,
ఈయన యోసేపు కుమారుడైన
ఈయన యోసేపు కుమారుడైన యేసు కాడా?
యేసు కాడా? ఈయన తల్లిదండ్రులను మనమెరుగుదుము కాదా కదా?
మనం
కదా?
కదా?
నేను పరలోకము నుండి దిగివచ్చి ఉన్నానని
నేను పరలోకము నుండి
దిగివచ్చి ఉన్నానని
ఈయన ఎలాగు చెప్పుచున్నాడనిరి.
ఎలాగూ చెప్తున్నానని అనుకుంది.
అందుకు యేసు, మీలో మీరు సనుగుకొనకుడి.
అందుకే మీలో మీరు సనుగుకొనకుడి.
నన్ను పంపిన తండ్రి
నన్ను పంపిన తండ్రి
వానిని ఆకర్షించితేనే గాని
వారిని ఆకర్షించితే గాని ఎవడును
ఎవడును నా యొద్దకు రాలేడు.
నా యొద్దకు రాలేడు.
అంత్యదినమున
అంత్యదినమున
నేను వానిని లేపుదును.
వానిని లేపుదును.
వారందరూను
వారందరూ
దేవుని చేత బోధింపబడుదురు అని
దేవుని చేత బోధింపబడుదురని
ప్రవక్తల లేఖనములలో
ప్రవక్తల లేఖనములలో
వ్రాయబడి ఉన్నది గనుక
రాయబడి గనుక
తండ్రి వలన విని
వలన విని
నేర్చుకొనిన
నేర్చుకునిన
ప్రతివాడును
వాడును
నా యొద్దకు వచ్చును. దేవుని యొద్ద నుండి
దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు తప్ప మరి ఎవడును
వచ్చినవాడు తప్ప మరి ఎవడును తండ్రిని చూచి ఉండలేదు.
తండ్రిని చూచి ఉండలేదు.
ఈయనే తండ్రిని చూచియున్నవాడు.
ఈయనే తండ్రిని చూచి ఉన్నవాడు.
విశ్వసించువాడే
విశ్వసించువాడే నిత్య జీవం గలవాడు.
నిత్య జీవము గలవాడు. జీవాహారము నేనే.
జీవాహారం నేనే.
మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను
పితరులు అరణ్యంలో మన్నాను
చనిపోయిరి.
చనిపోయి.
దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగివచ్చిన ఆహారం ఇదే.
దీన్ని తినువారు చావకుండునట్లు నుండి దిగివచ్చిన ఆహారం ఇదే.
యోహానుసువార్త
యోహానుసువార్త
6వ అధ్యాయము 51వ వచనం నుండి 6వ అధ్యాయము 60వ వచనము వరకు.
వచనం వరకు.
పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే.
పరలోకము నుండి వచ్చిన జీవాహారం నేనే.
ఎవడైనను
ఎవడైనను
ఈ ఆహారము భుజించితే
ఈ ఆహారం
వాడెల్లప్పుడూ జీవించును.
వాడెల్లప్పుడూ మరియు
మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన
నేనిచ్చు ఆహారం లోకమునకు జీవం కొరకైనా
జీవం కొరకైనా
నా శరీరమే
నా శరీరమే
అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను.
అని మీతో నిశ్చయముగా చెప్తున్నాను.
నిశ్చయంగా చెప్తున్నాను.
యూదులు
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 ఈయన తన శరీరమును
ఈయన తన శరీరమును
శరీరము
ఏలాగు తిననీయగలడని
ఎలాగ తిని
ఎలాగూ తిననీయడని
ఒకనితో ఒకడు వాదించిరి.
ఒకరితో ఒకరు
ఒకనితో ఒకడు వాదించిరి.
కావున యేసు ఇట్లనెను,
అప్పుడు యేసు
ఇట్లా
మీరు మనుష్య కుమారుని శరీరము తిని
మీరు మనుష్య కుమారుని శరీరము తిని
తిని
ఆయన రక్తము త్రాగితేనే గాని
ఆయన రక్తము త్రాగితేనే గాని
కానీ
మీలో మీరు
మీలో మీరు
మీలో మీరు
జీవము గలవారు కారు.
జీవము గలవారు కారు.
కాదు.
నా శరీరము తిని
నా శరీరము తిని
తిని
నా రక్తము త్రాగువాడే
నా రక్తం తాగువాడే
నా రక్తము త్రాగువాడే
నిత్య జీవము గలవాడు.
నిత్య జీవం గలవాడు.
నిత్య జీవము గలవాడు.
అంత్యదినమున నేను వానిని లేపుదును.
అంత్య దినమున నేను వానిని లేపుదును.
లేపుదును.
నా శరీరము
నా శరీరము
నా శరీరము
నిజమైన ఆహారమును,
నిజమైన ఆహారమును,
నిజమైన ఆహారము
నా రక్తము నిజమైన పానమునై ఉన్నది.
నా రక్తము నిజమైన పానమునై ఉన్నది.
నా శరీరము తిని
పాలన శరీరం తిని
నా శరీరమును తిని తాగువాడు
నా రక్తము త్రాగువాడు
నా రక్తం తాగువాడు
నా రక్తము త్రాగువాడు
నాయందును
నా
నా యందును
నేను వానియందును నిలిచియుందును.
యందును
నేను వాని యందును
వాని అందును నిలిచియుండును.
జీవము గల తండ్రి
జీవము గల తండ్రి
తండ్రి నన్ను
నన్ను పంపెను గనుక
నిన్ను పంపెను గనుక
పంపిన కనుక
నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే
నేను తండ్రి మూలంగా జీవించుచున్నట్టే
నన్ను తినువాడును
నన్ను తినువాడు నన్ను
తినువాడును
నా మూలముగా జీవించును.
త్రాగువాడు
నా మూలముగా
మూలంగా జీవించును.
ఇదే పరలోకము నుండి
ఇదే పరలోకం నుండి
పరలోకం నుండి
దిగివచ్చిన ఆహారము.
దిగి వచ్చిన ఆహారము.
దిగివచ్చిన ఆహారము.
పితరులు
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 మన్నాను తినియూ చనిపోయినట్టు కాదు,
మన్నాను తిని చనిపోయినట్టు కాదు.
నన్ను తినియు చనిపోయినట్లు కాదు.
ఈ ఆహారము తినువాడు
ఈ ఆహారం తినువాడు
తినువాడు
ఎల్లప్పుడూ జీవించునని
ఎల్లప్పుడూ జీవించును
జీవించునని
నిశ్చయముగా మీతో చెప్పుచున్నానెను.
స్వయంగా నీతో చెప్పుచున్నాను.
నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను.
ఆయన కపెర్నహూములో
ఆయన కపెర్నహూములో
కపెర్నహూములో
బోధించుచు సమాజ మందిరములో
బోధించుచు సమాజ మందిరములో
ఈ మాటలు చెప్పెను.
మాటలు చెప్పెను.
ఆయన శిష్యులలో అనేకులు
చెప్పను.
ఆయన శిష్యులలో అనేకులు
అనేకులు
ఈ మాట విని, ఇది కఠినమైన మాట,
ఈ మాట విని, ఇది కఠినమైన మాట,
మాట
ఇది ఎవడు వినగలడని చెప్పుకొనిరి.
దేవుడు వినగలడని చెప్పుకున్నది.
కుండి.